సో గతానికి సంబంధించిన సమాచారాన్ని వదిలేస్తూ పోవడం అన్నది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇది ప్రతి ఒక్కరూ చేయాలి. లేకపోతే అది బ్యాగేజ్ అవుతుంది. నువ్వు వర్తమానంలో ఉంటున్నట్టు కనిపిస్తున్నా నువ్వు చెప్పే మాటల్లో అంతా నీ గతమే ఉంటుంది. హిమాలయాస్కి వెళ్ళినా గతంలో జరిగిన ఇన్ఫర్మేషన్ డిస్కస్ చేస్తూ ఉంటాడు అంత మనిషి. అందుకని వదిలేస్తూ పోవడం నేర్చుకోవాలి. అలాగని అన్నీ మర్చిపోతామని కాదు. నీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ ఇంటి అడ్రస్సు అవన్నీ గతానికి సంబంధించినవి, కానీ నీతో జీవితకాలం సంబంధించినవి కాబట్టి, సంబంధం కలిగి ఉండేవి కాబట్టి అట్లాంటివి గుర్తుపెట్టుకో. కానీ ఎవడో తిట్టింది, ఎవడో ఇన్సల్ట్ చేసింది, నిన్ను గాయపెట్టింది, నీకు యాక్సిడెంట్ అయింది, నీకు వామిటింగ్ వచ్చింది, ఎవరో అమ్మాయి నీకు ఫ్లవర్ ఇచ్చింది, నువ్వు ప్రేమలో పడ్డది, నువ్వు బ్రేకప్ అయింది, ఇదంతా అనవసరం.
మరి అవి గుర్తొస్తే?
అదే చెప్తున్నా, నువ్వు చెప్తురా గతంతో నాకు సంబంధం లేదని చెప్తురా.
వాళ్ళకి చెప్పాలి అనే
ఎవరికి చెప్పకూడదు అట్లా. You are not here to say anything to anybody, you are here to live. అవసరమైన మేరకు చెప్పు, ఉపయోగపడే అంశం చెప్పు. కానీ అది చెప్పడం వల్ల సొల్యూషన్ రాదని తెలిసినప్పుడు చెప్పకు. నీ కడుపు నొప్పిని డాక్టర్కి చెప్పు, పక్కింటోడికి చెప్పకు. ఎందుకంటే వాడికి చెప్తే కడుపు నొప్పి తగ్గుతుందంటే చెప్పుకోకు. ఎవరికి చెప్తే నీ సొల్యూషన్ క్లియర్ అవుతుందో, నీ ప్రాబ్లం క్లియర్ అవుతుందో వాడు ఒక్కడికి చెప్పు. అప్పుడు నువ్వు సర్చ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నీకేదో బ్రేకప్ ఇష్యూ అయింది, లేకపోతే ఆర్థిక సమస్య వచ్చింది, లోన్ ఇష్యూ వచ్చింది, అప్పుడు అందరికీ ఎందుకు చెప్తావు? ఎవరికి చెప్పకూడదు. ఎవరికి చెప్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందో వాడిని పట్టుకో, ఒక్కడికి చెప్పు
అంటే తప్పు చేతులకి చెప్పి కొంచెం రప్చర్ అయిందనుకో, అది ఇంకా తర్వాత అదొక
విషయం. అందుకే జీవితాన్ని అర్థం చేసుకునే ప్రక్రియలో నువ్వు అనుకున్నట్టు అన్నీ జరుగుతాయని గ్యారెంటీ లేదు. లైఫ్ అంటేనే నువ్వు సినిమా తీస్తున్నావు, హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు. నువ్వు కార్లో వెళ్తున్నావు, సేఫ్గా వెళ్ళొచ్చు, యాక్సిడెంట్ అవ్వచ్చు. నువ్వు అన్నం తింటున్నావు, అరగొచ్చు, అరగకపోవచ్చు. రాత్రి బెడ్ మీద పడుకున్నావు, నిద్ర రావచ్చు, రాకపోవచ్చు, ఏమన్నా జరగవచ్చు. You should be ready to accept whatsoever is the result. అంతే తప్ప నేను అనుకున్నదే జరగాలనుకోవడం మూర్ఖత్వం. అది హిట్లర్ షాహీ. అది ఒక నియంత మానసిక స్థితి ఉండకూడదు. నేను చెప్పాను వినాలి, నేను అనుకుంటే జరిగిపోవాలి, నేను పిలిస్తే రావాలి, నేను గిచ్చితే గిల్లించుకోవాలి, సినిమా డైలాగ్ ఉంటుంది కదా, దానివల్ల ఉపయోగం లేదు అంతే. అప్పుడు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటుంది. ఒకవేళ నువ్వు చెప్పినట్టు అందరూ వింటున్నారు, అటువంటి వాతావరణం నువ్వు క్రియేట్ చేసుకోగలిగితే అప్పుడు ఒక ఈగో ఫామ్ అవుతుంది. అప్పుడు నువ్వు చెప్పింది వినని వాడిని పంపించేస్తావు, విన్నవాడికి నువ్వు రెస్పెక్ట్ ఇస్తావు. అది క్లియర్. ఒక మాఫియా అలాగే చేస్తారు.
ఆఫీస్లో కూడా అదే చేస్తారు. వాళ్ళ రూల్స్ని పాటిస్తూ ఉంచుకుంటారు, లేకపోతే సారీ.
ఆశ్రమాల్లో కూడా చేస్తారు.
అంటే అన్ని చోట్ల అంతే, ఎవరికి ఇష్టం ఉండదు ప్రశ్నించేవాడు. అందుకని మనం వ్యక్తిగతంగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు, నువ్వు ఏ సమాజంలో ఉన్నా, ఏ ఊరు వెళ్ళిందా, ఎక్కడికి వెళ్ళిందా, వేరే వాళ్ళ విషయాలు తలదూర్చకుండా ఉండాలి. ఎవరిని అడిగితే నేను వింటం లేదంటే అని చెప్పాలి. మన పని పక్కకు పెట్టి దాంట్లోకి ఇంటర్ఫీర్ అవ్వకూడదు. నువ్వు నీ పని చేసుకోవడానికి అనుకున్నావు, ఏం చేసినా నువ్వు బెనిఫిట్ అవ్వడానికి అని తెలుసుకో. అది నీ సలహా కాదు. Somewhere you are the central point of your everything, whatsoever you do. All యాక్షన్స్కి నీవే సెంటర్. నువ్వు మాట్లాడే ప్రతి మాట నీకే తగులుతుంది అల్టిమేట్లీ. అది మల్టీఫోల్డ్ అయిపోతుంది. అందుకని కొన్ని చిన్న చిన్న ప్రయోగాలు చేయొచ్చు. ఎవరిని అడిగితే నాకు గుర్తులేదని చెప్పు. ఎవరిని ఏది అడిగినా అనవసరం చర్చలో పడకుండా చిన్న చిన్న మాటలతో చర్చను ముగించు. ఎవరన్నా ఇల్లు ఎలా ఉందంటే ఊరికి చూసినట్టు చూసి బాగుందని చెప్పు, పక్క జరుగు. ఎందుకంటే నీ తొక్కలో ఒపీనియన్ వల్ల ఇల్లే మార్చుకోడు వాడు, ఇది తెలుసుకో. ఎవరన్నా డ్రెస్ ఎలా ఉందంటే ఒక నిమిషం చూస్తూ ఉండను, దూరం నుంచి 2 నిమిషాలు చూసినట్టు చూసి ఎక్సలెంట్ ఉంది, what a good selection, వెళ్ళిపో అక్కడి నుంచి. You are not here to judge or give unsolicited advice to any damn person. అట్లాంటి వ్యక్తి నీ లైఫ్లోకి వచ్చినప్పుడు అప్పుడు నీ హృదయాన్ని ఆవిష్కరించు, మిగతా అందరితో అక్కర్లేదు. అలాగని మనం ఎవరిని కించపరచట్లే, అనవసరం అది. ఇప్పుడు ఒక డ్రెస్ ఎలా ఉందంటే నువ్వు అనవసరం సలహా ఇచ్చి ఇది కాకుండా ఇలా ఉంటే బాగుండేది అంటే అనవసరం అని కోపం వస్తుంది. నువ్వు ఎవడు మధ్యన వాడు ఆల్రెడీ నిర్ణయించుకొని నిన్ను అడగకుండానే కొనుక్కొచ్చుకున్నాడంటే నీ బోర్డు సలహా అక్కర్లేదని, లేదా వాడు ముందే అడిగి ఉండేవాడు. సో చిన్న చిన్న విషయాలు అర్థం చేసుకొని అట్లా ఎవరన్నా ఏదైనా ఇచ్చారు పోరాడకు దాంతో, ఇష్టం ఉంటే తీసుకోలేకపోతే లేదని చెప్పు. అసలు ఇంకా వేరే విషయాలు చెప్పకు. ఒక్క ముక్కలో నువ్వు జవాబు చెప్పి ఆ విషయాన్ని తప్పించుకోగలిగితే you are becoming more intelligent and you are saving your energy.
ఒకటి అడుగుతాను రీసా, నువ్వు అన్న పాయింట్ నాకు అర్థమవుతుంది.
అర్థమైతే చేసి చూడు, అర్థం కాలే.
అంటే
మానసికంగా అర్థం కావడం వేరు. ఇప్పుడు నేను కారు ఎలా నడపాలో చెప్తాను, నీకు అర్థమైంది, పోయి గుద్దుకొని చచ్చిపోతావు. కార్లో కూర్చొని అర్థమైంది ఎంతవరకు వ్యాలిడిటీ ఉందని చెక్ చేసుకోవాలి.
ఆ మినిట్ ముందు ఫాస్ట్గా అది వెళ్ళిపోయింది, ఏదో వాగేయడం ఇట్లా అయ్యేది. ఇప్పుడు లాస్ట్ మినిట్ దాకా అర్థమవుతుంది, కానీ ఆ లాస్ట్ మినిట్లో ఏం చెప్పాలో కొంచెం.
ఏం చెప్పాలనేది వన్ వర్డ్ ఆన్సర్స్ రాసి పెట్టుకో. ఇప్పుడు ఒక డీమార్ట్కి వెళ్ళావు, లేకపోతే డెకాథ్లాన్కి వెళ్ళావు, బిల్లింగ్ అయిపోయిన తర్వాత ఆ స్క్రీన్ ఒకటి వస్తుంది, గుడ్, వెరీ గుడ్, సాటిస్ఫైడ్ అని ఇట్లా సింబల్స్ వస్తాయి. వాడే అంటాడు చలే క్లిక్ సాటిస్ఫాక్షన్ సాటిస్ఫైడ్ వత్తాలని అంటాడు వాడు. ఆ మూడే ఎందుకు పెట్టాడు అంటే నీ బోడి వేరే సలహా అక్కర్లేదు, మేము ఇచ్చిన దాంట్లో ఉత్తమని చెప్పాడు వాడు. అటు కాకుండా మనకే అంటే ఒక్కొక్కడు ఒక్కోలా చెప్తాడు, అసలు నీకు ఆప్షన్ వేస్తలేడు వాడు.
ఇప్పుడు యూట్యూబ్ బాగుందా లేదా అని అడుగుతాడు. యూట్యూబ్ అసలు కంపెనీ ఉంచాలా లేదా అని అడగడు వాడు. మూలంలోకి వెళ్తే రానివాడు. అందుకని ఎవరు అడిగినా ఫుడ్ ఎలా ఉందంటే బాగుందని చెప్పు. అసలు అనవసరంగా టేస్ట్ డిస్క్రైబ్ చేయకు. పప్పు ఎలా ఉందంటే చాలా బాగుందండి, I like it, నాకు చెప్పడం రాదు కానీ చాలా బాగుందని చెప్పు. చర్చల నుంచి బయటకు వెళ్ళిపో. Keep the mind empty, free. మళ్ళీ వాడేదో అని నువ్వేదో అని మళ్ళీ చివరికి చిలికి చిలికి గాలి అని అవుతుంది. ఎప్పుడు వచ్చినా సరే పేర్లు పెడతావు నీ అబ్బా అని. నేను చేస్తాను అది. రెండోది, బాగుందంటే నేను అబద్ధం చెప్తలేను, నేను జడ్జ్ చేయొద్దని నిర్ణయించుకునే ఎవరిని. బాగుందంటే బాగుందంతే.
వాళ్ళు ఊరికే అడిగారు, మనం తెలుసు.
అందుకని జస్ట్ బ్లాంకెట్ టెంప్లెట్ స్టేట్మెంట్స్ ఇచ్చేసి మిమ్మల్ని కలవడం చాలా సంతోషం అని చెప్పి వెళ్ళిపో. నీ తొక్కలో అనుభవాలన్నీ నీ ఆత్మకథలు రాసుకో, అందరికి చెప్పకు. ఎవరైతే నీ మాట విని ఏ సలహా ఎవరో వాడికి చెప్పు. ఎవడైతే నీ మాట విని సరైన సలహా ఇస్తారో వాడికి చెప్పుకో, మిగతా వాళ్ళకి చెప్పకు. సుత్తేసుకోవడానికి లేదు లైఫ్. మౌనంగా ఉండు, ఊరికి అట్లా ఉండు, కొత్త కొత్తది నేర్చుకో, నిన్ను నువ్వు ఎంగేజ్ చేసుకో. నీ బాడీతో నీ మైండ్తో ఆ రెండు ఒక్క తాటి మీద ఉంటున్నట్టు చూసుకో. బీయింగ్ your self అంటే అదే. బాడీ మైండ్ రెండు ఒక్క చోట ఉన్నాయి. నువ్వు ఏ సందర్భంలో ఏ ప్రదేశంలో దానికి ట్యూన్ అయ్యి ఉంది. ఇప్పుడు బాడీ మైండ్ నడుస్తున్నప్పుడు భూమితో కనెక్ట్ అయినప్పుడు స్ట్రైట్ ఉంటుంది, నీళ్ళలోకి దిగగానే ఊగుతుంది. ఆ సందర్భానికి తగ్గట్టు ఉంచాలి బాడీని, మైండ్ని. నేను ఎప్పుడు స్టిఫ్గా ఉంటా అంటే మునిగిపోతావు అక్కడ, నేను ఎప్పుడు ఇట్లా ఊగుతా అంటే ఇక్కడ గుద్దుకొని చచ్చిపోతావు. అందుకని సందర్భం చెప్తుంది. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ఏమి చేయకుండా ఉండడం అన్నది అంత ఆషమాషి కాదు. ఏమి చేయకుండా ఉన్న క్షణం మనసు వెళ్ళి పక్కదాన్ని పట్టుకుంటుంది, మనిషిని పట్టుకుంటుంది, వస్తువుని పట్టుకుంటుంది, విషయాన్ని పట్టుకుంటుంది, పాలిటిక్స్ని పట్టుకుంటుంది, లస్ట్ని పట్టుకుంటుంది, ఏదేదో పట్టుకుంటుంది. ఏదో ఒక మాట అంటుంది, ఇదేం డిజైనింగ్ బాగుంది బాగుంది ఏదో అనేస్తుంది. అరే ఎందుకు కస్టమర్స్ లేరు, అది అనవసరం అని తెలియదు దానికి. వాడికి అలవాటు అయిపోయింది. మనసులో వచ్చిన ప్రతి దాన్ని మాటగా మార్చకూడదు. మనసులో వచ్చిన దాన్ని ఇది ఒక గేట్వే, ఇది ఒక ట్యాప్, ఇది don't untap. అది చాలా సమస్యలు, ఆలోచనలు సమస్యలు తెచ్చిపెట్టు. ఆలోచనలు యాక్షన్స్ అయినప్పుడు ప్రాబ్లం వస్తుంది, ఆలోచన మాట అయినప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. లేదా జీవితం డిస్టర్బెన్స్లోకి ఎంటర్ అవుతుంది. అనవసరంగా మనసులో అలజడులు ఎస్టాబ్లిష్ అవుతాయి. మనసులో ఒక వ్యక్తుల గురించి ఒపీనియన్స్ ఫామ్ అవుతాయి. వాడిని కలవద్దు అనిపిస్తుంది, కలవాలనిపిస్తుంది. ఎందుకో తెలుసు, నువ్వే దాన్ని డిస్టర్బ్ చేసినావు. ఏదో తెలుసో తెలియదు నువ్వేం చేయి, మాటలు తక్కువ మాట్లాడుతురా ఒక సంవత్సరంలో అందరూ అర్థం చేసుకుంటారు. ఈ మధ్య పెట్టుకుని సైలెంట్ అయ్యాడు.
ఇంకా నేను అంటే ఫుడ్ ఎలా ఉందంటే అని చెప్పు, అసలు మాట్లాడకు. నువ్వు అలా ఉండి చూడు, మెల్లగా మనసు సద్దుమణుగుతుంది. ప్రతిదాని ప్రతి చోట మాట్లాడకు, అవసరమైన చోట మంచిగా మాట్లాడు. ఏదైనా టాక్ చేస్తున్నావు, బుక్ రివ్యూ చేస్తున్నావు, అక్కడ పర్సనల్ ఎవరు లేడు, దిల్ కోల్కి బాత్ కరో. కానీ ఎవరో ఇంటికి వెళ్ళావు, మీ వస్తువులు బాగున్నాయండి, ఇది ఎక్కడ కొన్నారు, Okay okay, nice nice nice, ఐకియాలో కొన్నారు, ఎంత పడ్డది, 3000, అయ్యో అమెజాన్లో 1000కి దొరుకుతుంది. కథం, గొడవ స్టార్ట్ అవుతుంది అనేస్తారు. పర్సనల్ విషయాల్లో సలహాలు ఇస్తారు. ఈ మధ్య ఎందుకు బక్కగయ్యారు మీరు అంటాడు, ఈ మధ్య ఎందుకు లావ్ అయ్యారు అంటే, వీడెవడు, వాడి ఇష్టం, వాడు బక్కగవుతాడు లావ్ అవుతాడు, నువ్వు ఎందుకు దాన్ని అట్లా అన్నప్పుడు వాడేదో అంటాడు, నువ్వేం చక్కగా ఉన్నావా, నువ్వే అట్లా ఆడ అంటాడు. దాంతో నువ్వు ఏమని నేను ఏమనలేదు, ఎందుకు బక్కగా, వాడు పర్సనల్ విషయాలు టచ్ చేయొద్దు. That is your, అది మ్యాండేటరీ, అది తెలియదు చాలామందికి. తర్వాత ఎవరిని ఏ ప్రశ్నలు అడక్కు, నో don't ask questions. ఇంకా నేను అంట జనాలు అడిగే బదులు చాట్ జీపీటీని అడుగు, గ్రోక్ని అడుగు, అద్భుతమైన జవాబులు ఇస్తుంది. ఈ మనిషి సోకాళ్ళు మనిషి కంటే అత్యున్నతమైన విలువ కలిగిన crisp, precise, succinct answers ఇస్తుంది గ్రోక్. ఇప్పుడు నేను చెప్తున్నవి గ్రోక్లో లేనివి. అటువంటి వాడిని అడుగు. నేను గ్రోక్ మీద ఆధారపడి నేను ఒకటి అనుకుంటున్నా, గ్రోక్లో వాయిస్ వస్తుంది, మనం అడిగితే అది వాయిస్ చెప్తుంది. అప్పుడు ఒక చిన్న డిబేట్ చేద్దాం అనుకుంటున్నా గ్రోక్ తోటి రేపేలుండో. ఇట్లా అనుకుంటుంది, నువ్వేమంటావు?
జెమినీ కూడా చాలా బాగుంది, గూగుల్ జెమినీ కూడా.
అది వాట్ ఎవర్. అంటే టెక్నాలజీని మనం లెర్నింగ్కి ఉపయోగించుకోవాలి. We are not here to win or lose, we are here to live. చాలా ఇంపార్టెంట్. అందుకని నేను ఇచ్చే సలహా కాని సలహా, నేను పాటించే సలహా, నేను ఎవరైనా చెప్తా నాకు తెలియదంట, నాకు గుర్తులేదంట. మొన్న 5 రోజుల క్రితం నాకు ఐడియా ఉండదంట. ఈ పుస్తకం కొరియర్ అయిందని నాకు గుర్తులేదంట. నువ్వు పని చేయి, నువ్వే రాసుకో, నువ్వే గుర్తుపెట్టుకో, నువ్వే చేసుకో. నా పనులేవో నేను గుర్తుపెట్టుకున్నా, నిజంగా అంత ఇంపార్టెంట్ నీకు అనిపిస్తే ఎప్పటి నుంచి నువ్వే చూసుకో అని చెప్పి పక్కకు జరుగుతా. నేను ఎప్పుడు పక్కకు జరుగుతా, సాధ్యమైంది చేస్తా, నిశ్శబ్దంగా బాధ్యతను నిర్వర్తిస్తా, కర్తవ్యాన్ని నిర్వర్తిస్తా, కానీ మాట్లాడను ఎక్కువ. ఎవరితో మాట్లాడతాను అనుకో ఆలోచిస్తా, కొందరితో నాకు స్నేహం కుదిరితే మాట్లాడతా, నాకు నచ్చింది. కానీ ఎప్పుడైతే నాకు సెన్స్ తగిలిందో వీడితో మాట్లాడితే వితండవాదానికి, వాదనకి, ఆర్గ్యుమెంట్కి, పనికిరాని చర్చకి దారి తీస్తుందో అట్లాంటి వాడితో మాట్లాడను నేను. అట్లాంటి వాడితో ఏం మాట్లాడతా, వాడు ఏదన్నా మాట్లాడితే నేను కొత్త విషయం ఓపెన్ చేస్తా. ఎవరికి సంబంధం లేని పర్సనల్ విషయాలు లేని, వ్యక్తిగత విషయాలు లేని ఒక టాపిక్ ఓపెన్ చేస్తా. ఈ మధ్య గూగుల్లో ఒక ఫోటో చూశాను, ఆ ఫోటో నాసా వాళ్ళు తీసినారు, చూసావా నువ్వు అదే అని అడుగుతా. చూడలేదంటే దాంతో ఒక 5 నిమిషాలు వెళ్ళిపోతుంది. వాడు కనుక మళ్ళీ పర్సనల్ బాత్రూమ్కి వెళ్ళొస్తుంది, వెళ్ళిపోతుంది.
ఎప్పుడైతే చర్చ అనేది మన చేతుల్లో లేదో అక్కడి నుంచి మెల్లగా తప్పుకుంటా. నా ఉద్దేశం నేను చెప్పిందే వినాలని ఏం కాదు, ఎవరు చెప్పినా వింటా, కానీ అందులో వ్యక్తిగత విషయాలు ఊరికే ఉండవు. ఎప్పుడు సమస్యలు చెప్పుకోవడం, సింపతి కోరుకోవడం. నువ్వు you are here to experiment. ఎంతసేపు చెప్తావు? ప్రయోగం చెయ్యి, ఆ ప్రయోగ ఫలితాన్ని చెప్పు. ఓన్లీ ఆలోచనలు మాత్రమే చెప్తూ పోకు. ఇదంతా కలిపే జీవితం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా శరీరంలో ఎట్లయితే మలినం లేకుండా చూసుకుంటున్నావో, ప్రతిరోజు బాత్రూమ్కి వెళ్ళి షిట్కి వెళ్ళి, అట్లా మనసులో కూడా మలినం లేకుండా చూసుకో. ఎవరి మీద ఏ ఒపీనియన్ లేకుండా ఉండు, ఎవరిని సమక్షంలో ఉంటే వాళ్ళతో బాగుండు. ఒకటి నచ్చకపోతే మెల్లగా టాటా బాయ్ బాయ్ చెప్పి దూరం జరుగు. కొందరు చెప్పకుండా దూరం జరుగు. మాట్లాడుతున్నప్పుడు ఫోన్లో ఒక నియమం పెట్టుకో, 30 సెకండ్స్ కంటే ఎక్కువ మాట్లాడకూడదు, నియమం పెట్టుకో. ఒక్క టాపికే మాట్లాడాలి, ఎవరిని కలిసినా ఎక్కువ టాపిక్స్ ఓపెన్ చేయొద్దు. ఇప్పుడు నేను నా యూట్యూబ్ ఫ్రెండ్స్ చాలామంది ఫోన్ చేస్తారు, ఒక ప్రశ్న అడుగుతారు, ఫస్ట్ టైం వాళ్ళకి తెలియదు, ఇంకో ప్రశ్న అడుగుతారు. చూడండి, మన లైఫ్ అంతా మాట్లాడుకుందామంటే ఒక నియమం పాటిద్దామని చెప్తాను. ఏంటా నియమం? ఎప్పుడు మాట్లాడినా ఒక్క అంశం మాట్లాడదాం. మీరు అడిగారు నేను చెప్పాను, లేదా నేను అడిగాను మీరు చెప్తారు. ఆ తర్వాత ఫోన్ పెట్టేసేయాలి. ఆ చెప్పిన అంశాన్ని మీరు ఇంప్లిమెంట్ చేసి చూసుకోండి. 50 విషయాలు అడిగిన తర్వాత ఏది గుర్తుండదు, ఎవరు అపార్థం చేసుకోలే. మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేయొచ్చు, ఒక 1 మంత్ తర్వాత చేయండి, జీవితకాలం మాట్లాడుకుందాం. చేస్తున్నారు, 30 సెకండ్సే మాట్లాడతారు. ఇప్పుడు మా రాజు ఉన్నాడు పూణే నుంచి, అన్న బాగున్నావా అన్న, ఊరికి గుర్తొచ్చినావు అన్న, మొన్న టాక్లో ఈ టాక్లో ఒక మాట చెప్పినావు అన్న, అది మంచిగుందన్న, రైట్ అన్న, బాయ్ అన్న పెట్టేస్తారు. అంటే బాధ్యత, అరే ఈ మనిషి యొక్క సమయం చాలా విలువైంది అని తాను గుర్తిస్తున్నాడు. అట్లాగే నేను ఫోన్ చేసినా నేను మాట్లాడినా గుర్తిస్తున్నాను. వాల్యుబుల్ థింగ్, నేర్చుకునే విషయం గంటలు గంటలు చేద్దాం. ఇప్పుడు ఈ టాక్ ఉంది, ఇది నిజంగా ఉపయోగపడుతుంటే 10 అవర్స్ మాట్లాడదాం, తప్పేం లేదు. పుస్తకం 10 గంటలు చదువుకో, కానీ వేరే వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఎక్కువ మాట్లాడద్దు. అవసరమైనంత అర్థవంతమైన విషయాలు కొన్ని మాటలు పక్కకు జరగాలి. నీకు గుర్తుపట్టాలి, మెల్లగా ఎస్కేప్ అయిపో. ఎక్కడన్నా గొడవకు దారి తీస్తుందంటే బాత్రూంలోకి వెళ్ళిపో, చెప్పులు వేసుకుని బయటకు వెళ్ళిపో. వీళ్ళది చిన్న యుక్తి, నాకు ఇప్పుడే పని ఉంది వస్తే ఎందుకు మోషన్స్ అయినాయి అంటే వెళ్ళిపో. అక్కడ ఉండి గొడవ పడి దమా ఖరాబ్ చేసుకునే బదులు ఒక అబద్ధం చెప్పి ప్రాణం కాపాడుకో.
కానీ ఒకటి రీసా, అదే అది లాస్ట్ మినిట్ సెకండ్ వచ్చేంత వరకు అర్థం కాదు.
అర్థం చేసుకోవాలి. అందుకే నిమిషానికి మించి ఎక్కువ ఆర్గ్యూ చేయకు.
30 సెకండ్స్.
టైమర్ పెట్టుకో. ఎవరన్నా ఆర్గ్యుమెంట్ వచ్చిందో, ఇప్పుడు నేను కొత్త పద్ధతి ప్రాక్టీస్ చేస్తున్నా, టైమర్ పెట్టాను. నువ్వు నిమిషం చెప్పు, నేను నిమిషం చెప్తా, నువ్వు నిమిషము నేను నిమిషము, నువ్వు నిమిషం నేను నిమిషం, అయిపోయింది అంతే. 3-3 నిమిషాలు. ఆ తర్వాత నేను మాట్లాడను. ఇది నీకు ఓకే అయితే మాట్లాడతాను చెప్పు. జనాలు వింటారు కొత్త కొత్త పద్ధతులు, అది బాగుందనుకో వాళ్ళు కొనసాగిస్తారు. So there are many ways to, ఎందుకంటే మనం సమాజంలో ఉన్నాం, మనుషులతో ఉన్నాం, మనకు చిన్నప్పటి నుంచి విద్యా వ్యవస్థలో చెప్పలేదు. ఒక్కొక్కరికి ఒక్కో తరహా మానసిక స్థితి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కో తరహా అండర్స్టాండింగ్ ఉంటుంది, కమ్యూనికేషన్ కుదరదు, గొడవలు అయిపోతే బుద్ధి లేదు అనుకుంటారు, మంచిగా ఏదో అనుకుంటారు. దీంట్లో మనం అర్థం చేసుకొని ఫ్రీ అవ్వాలి, పట్టుకుంటూ పోకూడదు, ఫ్రీ అవుతూ పో.
నీ వస్తువుల నుంచి ఫ్రీ అవ్వు, ఎక్కువ వస్తువులు పెట్టుకో, ఫ్రీ అయిపో. నీ పాత బట్టలు ఎవడో ఇచ్చేసాడు, కొట్లాడకు, పోనీ అనుకో. నీకు ముఖ్యమైన సర్టిఫికేటు, నీ ఫోను, నీ ఛార్జర్ పోకుండా చూసుకో, మిగతా ఏమన్నా పోనీ అంతే. ఇంటికి వెళ్ళావు, ఎవరి దిక్కు చూడకు, తల నేల మీద పెట్టి చూస్తూ పో. అసలు వాడు గంట సేపు చూసినా వాడి దిక్కు చూడకు, వాడు చూసి చూసి వాడని అలసిపోతాడు. నీకు కనిపిస్తూనే ఉంది కానీ నువ్వు చూడకు. ఒకవేళ చూడంటే ఏ నేను చదువుకుంటున్నా, ఏమన్నా ఇంపార్టెంటా అని అడుగు. ఇంపార్టెంట్ కాదంటే అసలు ఇప్పుడు నాకు వర్క్ ఉంది, ఒక 3 అవర్స్ తర్వాత మాట్లాడుకుందాం అను. వాడు కనుక వెయిట్ చేస్తే మాట్లాడు, లేకపోతే పీకితే పీకింది అంతే. మళ్ళీ రేపు అడిగాడు అనుకో, నిన్న చెప్పాను కదా 3 అవర్స్ అని, నువ్వు వెళ్ళిపోయావు, ఇప్పుడు నాకు పని ఉందబ్బా, ఇప్పుడు నేను రేపు మాట్లాడుకుందామని చెప్పి నువ్వేం ఎస్కేప్ అవ్వట్లే, అనవసరం అది. వాడికి తెలియాలి ఎట్లో అట్లా, హార్ష్గా లేకుండా ఇంటెలిజెంట్గా you have to deal the society, you have to make yourself understand. అట్లనే నువ్వెవరో ఎదుటి వ్యక్తికి అర్థం చేయించే పని హార్ష్గా కాకుండా సటిల్గా ఒక స్మూత్ మూవ్స్తో చేయాలి. లేకపోతే మానవ సంబంధాలు దెబ్బతింటాయి. ఎక్కువ పనిలో ఉన్నట్టు కనబడడం కాదు, నిజంగానే పని చేయి. ఆసక్తి లేకపోయినా ఒక బుక్ పట్టుకొని నేను చదువుకొని వస్తాను, ఒక గంట సేపు లాగేసుకొని పడుకుని రా. కానీ కంటిన్యూ that. ఈరోజు పడుకున్నావు, but after 5 days you may read at least 2 lines. ఊరికే చదవకు, ఒక్క పారాగ్రాఫ్ ఒక 5 నిమిషాలు చదువు, ఊరికే ఆలోచించు, మళ్ళీ చదువు, మళ్ళీ ఆలోచించు, మళ్ళీ చదువు, మళ్ళీ ఆలోచించు. ఆ తర్వాత నెక్స్ట్ ఎవరైనా కలిసినప్పుడు ఏవో పర్సనల్ విషయాలు చెప్పకుండా ఈ మధ్య ఒక బుక్ చదివాను, చాలా బాగుంది, I really like it అని చెప్పి. ఇంతకుముందు రామలక్ష్మణ్ మాస్టర్ ఒక కథ చెప్పారు, అది చెప్పుకుని ముగిద్దాం. Beautiful story. అంటే అతిగా ఆలోచించితే ప్రాణం పోతుందని చెప్పాడు ఆయన. అదేమిటి, అడవిలో పోతుంటే ఒక బాణం తగిలింది, దానికి పాయిజన్ కూడా ఉంది. అందరు పరిగెత్తుకుని వచ్చారు, బాణం తీయబోతుంటే వీడు అన్నాడంట, వీడు లాజికల్ పర్సన్, వాడు ఎవడు కొట్టాడో నాకు తెలియాలి, అంతవరకు దాన్ని తీనేనాను. అప్పుడు అక్కడ ఉన్నవాడు చెప్పాడంట, ఇది చాలా బాగుంది, కానీ వాడు ఎవడో తెలిసేలోపు నువ్వు చచ్చిపోతావు. కొన్నిసార్లు మొండిపట్టు పనికిరాదు, ఆకలి ఎత్తున్నప్పుడు మొండిపట్టు చేయకు, వాళ్ళు దూరం జర్నీ చేయాలి, రైట్స్ పక్కన పెట్టు, ముడుచుకొని కూర్చో, మళ్ళీ దిగిన తర్వాత నీ రైట్స్ గురించి సందర్భాన్ని బట్టి ఒక పొందిక ఒక ఒద్దిక అవసరం. ప్రతిసారి నువ్వు అడమెంట్గా హిట్లర్ లాగా ఉన్నావు అనుకో, సమాజాన్ని అవుట్కాస్ట్ చేస్తుంది. చాలామంది అట్లా అనుకుంటారు, నేను ఇట్లే ఉంటా. అట్లా ఉండకు, ఫ్లెక్సిబుల్గా ఉండు. నీ వర్క్ విషయంలో స్ట్రిక్ట్గా ఉండు, మిగతా అన్ని విషయాల్లో ఓకే రైట్ రైట్ అలాగే అలాగే. ఎవరో ఫోన్ చేశారు సినిమాకి వస్తా వస్తా అని చెప్పావు, వాళ్ళు లాస్ట్కి క్యాన్సిల్ అయింది భయం, ఓకే రైట్ టేక్ కేర్ అని చెప్పేసి. అనవసరంగా నువ్వు దాంట్లోకి వెళ్ళకు, పర్సనల్ విషయాలకు వెళ్ళకు. ఎప్పుడు అట్లే చేస్తావు, నువ్వు ఫోన్ చేసి ఇంకొకసారి నువ్వు ఫోన్ చేసి చెప్పు తీసుకో, టైం వేసి అనవసరంగా ఫ్రెండ్ సినిమా కోసం ఫ్రెండ్ మిస్ అవుతున్నావు. వాడు అర్థం చేసుకో, అరే నెక్స్ట్ టైం ఆలోచించి చెప్పురా, ఏమి కాదు కానీ చెప్పు. బీ లిటిల్ సింపథెటిక్, కంపాషనేట్గా ఉండు, బీ రిలాక్స్డ్ ఉండు, ఏమి కాదు, ఏ కొంపలు మునగవు. అట్లా వాకింగ్ పో, ఒక ఇడ్లీనో దోశనో తినాలనిపిస్తే ఒక 4 కిలోమీటర్స్ నడిచి తినేసి ఒక 4 కిలోమీటర్స్ నడిచిరా. Do something. వారంలో రకరకాలుగా జీవించు, ఒకటే ప్యాటర్న్లో జీవించకు. కొత్త కొత్త పుస్తకాలు, కొత్త కొత్త మనుషులు, కొత్త కొత్త బట్టలు, ఒకరోజు కొత్తగా డ్రెస్ వేసుకో, ఒకరోజు బాత్రూంలో పాటలు పాడుకుంటూ do something, engage with yourself. వేరే వాళ్ళతో ఉన్నప్పుడు ఇప్పుడు చెప్పినవన్నీ కొంచెం లిటిల్ అవేర్నెస్తో పాటిస్తే చాలా బాగుంటుంది life. Life is not ugly, life is not bad, life is not miserable. ఇది మన మిస్అండర్స్టాండింగ్. ఇప్పుడు నేను ఒక చిన్న స్టేట్మెంట్ ఇస్తే అందరూ ఆలోచించుకోండి. యాక్సిడెంట్ అయింది, కారు తప్పు ఏముండదు, మనిషి తప్పే అది. పోయి కారును గుద్దుతాం ఇట్లా ఒక్కోసారి. అందుకని నువ్వు జీవిస్తలేదంటే నీ అవగాహన లోపం వల్లనే నీకు బాధలు ఉంది. జీవితం చాలా బాగుంది. It's very beautiful and juicy, full of colours, full of flowers, full of life, full of throbbing sensation. ఇవన్నీ ఉన్నాయి. మనమే దాన్ని అవాయిడ్ చేస్తున్న పనికిరాని విషయాలు. అక్కిట్లన్నది, అమ్మిట్లన్నది, వాడిట్లన్నాడు, ఏహే పో అని వదిలేయాలి. ఒకరోజు నిర్ణయం తీసుకోవాలి. No more shouting, no more discussion. Particular నీతో నో మోర్ ఆర్గ్యుమెంట్. నువ్వు ఒక నిమిషం చెప్పు, నేను ఒక నిమిషం చెప్తా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను చెప్పేది అయిపోయింది, బాధకతం. మూవ్ ఆన్. వదిలేస్తూ పో, వదిలేస్తూ పో, వదిలేస్తూ పో. అట్లా వదిలేస్తూ వదిలేస్తూ పోయి ఒక మంచిని పట్టుకో, దాన్ని ఓన్ చేసుకో, పట్టుకుని దాన్ని సొంతం చేసుకో, అవసరం దాన్ని వదిలేస్తూ పో. పోదాంపా. అరుణాచలం రేపులే ఎల్లుండి మార్నింగ్ బయలుదేరుతున్నా. ఇప్పటికే చాలామంది వచ్చిండొచ్చు, నాకు తెలీదు. ఎవరు వచ్చినా శివసన్నిధిలో కలుసుకుందాం. అది రీసారా సువేసి. Tata, bye bye.